Welcome back to my channel Achutha's Kitchen. ఈరోజు మన రెసిపీ మునగాకు కారపొడి. దీని గురించి నేను కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను మీకు. ఏంటంటే షుగరు, బీపీ, కీళ్ళ నొప్పులు, హెయిర్ గ్రోత్ కూడా ఉపయోగపడే ఈ రెసిపీ అండి. దీనికి కావలసిన పదార్థాలు ఏంటో చూసుకుందాం రండి. ముందుగా 1 కేజీ మునగాకును తీసుకోవాలండి. దాంట్లో మనం ఫస్ట్ వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసి నీట్గా కడిగి వాటిని ఆ మట్టి అంతా పోయిందాకా కడిగేసుకొని ఒక 2 టైమ్స్ కడుక్కొని దాన్ని మనము క్లాత్లో, పొడి క్లాత్లో చక్కగా ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. చక్కగా డ్రై చేసేసాను, ఎండిపోయింది. నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దాం రండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తాను చూడండి. ఇక్కడ ధనియాలు 1/2 కప్ తీసుకుంటాను. ఇక్కడ మినప్పప్పు 35 ml అంటే 1/3 కప్పు. ఇక్కడ పచ్చి శనగపప్పు 1/4 కప్పు, జీరా, తర్వాత కళ్ళుప్పు, నెక్స్ట్ చింతపండు. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకోవాలండి. ప్యాన్ పెట్టుకోవాలండి. కొంచెం ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకోండి. ధనియాలు వేయించుకోవాలి. తర్వాత మినప్పప్పు వేయించుకోవాలి. ఈ రెండింటిని కొంచెం దోరగా వేయించుకోవాలండి. తర్వాత పచ్చిశనగపప్పు వేయించుకోవాలి. తర్వాత జీరా వేయాలి. ఈ రెండింటిని కూడా చక్కగా వేయించుకోవాలండి. మంచి స్మెల్, అరోమా, మనకి చక్కటి వాసన వస్తుంది, వచ్చే వరకు వేయించుకోవాలి. ఓకే అండి, చక్కగా వేగినాయి. ఇప్పుడు మనకి తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలండి. మీరు అనుకోవచ్చు ఏంటి ఫస్ట్ ఎండుమిర్చి చూపించలేదని. అదేంటంటే ఇవన్నీ వేయించుకున్న తర్వాత మనం వేసుకోవాలి, ఎందుకంటే మాడిపోకూడదు, చేదు వస్తుంది కాబట్టి చక్కగా లైట్గా దోరగా వేయించుకోవాలి. శుతి మెత్తగా వేయించుకోవాలండి. చక్కని మంచి వాసన వస్తుందండి. ఏం చేయాలంటే అండి, ఒక గుప్పెడు కరివేపాకు కూడా తీసుకోవాలి. ఇది కూడా మనకి హెల్త్కి మంచిదే కదండి. అందరు ఇప్పుడు హెయిర్ పెరగటానికి కూడా చక్కగా కరివేపాకు వాడుతున్నారు. ఇది కూడా ఎవరికి బ్లడ్ లేదో వాళ్ళు చక్కగా తినొచ్చు హాయిగా. కాబట్టి నేను నా రెసిపీలో మునగాకుతో పాటు కరివేపాకు కూడా వేసి హెల్తీగా మీకు చూపించాలని కరివేపాకు వేసానండి.
అండి. చక్కగా ఇవన్నీ మనకి వేగినాయి కాబట్టి ఆ తర్వాత లాస్ట్లో కళ్ళు ఉప్పు అంటే రాక్ సాల్ట్ అంటారు, ఇది వేసుకొని చక్కగా ఇంకొకసారి మనము ఫ్రై చేసుకుందాం. చూడండి ఒకసారి ఎంత చక్కగా వచ్చిందో, బాగుంది, మాడిపోకుండా ఎంత బ్యూటిఫుల్గా ఎంత బాగుందో చూసారా. ఇలా వేయించుకుంటే చక్కగా ఉంటుందండి కారపొడి, నిల్వ నిల్వ ఉంటుందండి. 2 మంత్స్ అయినా చక్కగా నిల్వ ఉంటుందండి. ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ మనము కొంచెం చింతపండు తీసుకోవాలి. ఇది ఎందుకంటే కొంచెం నిల్వ ఉండటానికి కానీ టేస్ట్ కోసము మనము చింతపండు తీసుకోవాలి. ఓకే, జస్ట్ ఒక 2 మినిట్స్ అట్లా ఫ్రై చేసేసుకొని ఆపేసేసుకుందాం, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం అండి. ఓకే, ఇది చల్లారిన తర్వాత ఒక 1 సెకండ్ 2 మినిట్స్ మనం చల్లార్చుకొని మిక్సీ పట్టుకుందాం. ఓకేనండి. అది చల్లారేలోపు మనం ఇప్పుడు మునగాకుని లైట్గా డ్రై రోస్ట్ చేసుకుందాం. ఓకే అండి, చక్కగా ఇదిగో కొంచెం దోరగా వేయించాను. ఎక్కువగా వేయిస్తే మరలా చేదు వస్తుందండి. ఓకే, స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇది కూడా కొంచెం చల్లారిన తర్వాత మొత్తము మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము బాగా చక్కగా. చూడండి చల్లారినవి, మరీ చల్లగా ఆరకూడదండి, కొంచెం నులివెచ్చలుగా ఉంటే మనకి చక్కగా పొడి చక్కగా వస్తుంది. వేస్తున్నాను మిక్సీలో చూడండి అండి. తర్వాత మనము లాస్ట్ అండ్ ఫైనల్లో మీకు ఒక ఇంగ్రీడియంట్ చెప్పలేదు, అదేంటంటే చిన్నుల్లిపాయలు. మనకి మంచి అరోమా వస్తుంది చూడండి, కొంచెం ఒక రెబ్బ. ఓకే అండి, అవి అన్ని దినుసులన్నీ మనకి గ్రైండ్ చేశాను. ఇప్పుడు తర్వాత మునగాకుని వేసుకోవాలి. మునగాకు వేసుకొని చక్కగా మళ్ళా మొత్తము ఒక్కసారి మిక్సీ పట్టుకుందాం. కారపొడి రెడీ అయిపోయింది చూడండి, చూడటానికి ఎంత చక్కగా ఉందో పొడి పొడిగా. ఇలానే మీరు కూడా చక్కగా నేను చెప్పిన కొలతలతో మీరు ట్రై చేసి చూడండి. ఓకే, ఇప్పుడు మీరు నిలవ ఉండాలంటే ఇలా గాజు సీసాలు కానీ కంటైనర్లు కానీ వేసుకేసుకోండి. నేను దీంట్లో వేసుకుంటున్నాను. చక్కగా ప్రతిరోజు అన్నానికి అన్నమంతా తినే ముందు ఒక్క ముద్దలోకి చక్కగా ఈ కారపొడి వేసుకొని ఆవు నెయ్యి వేసుకొని తింటే చాలా హెల్దీ అండి. కాబట్టి మీరు కూడా, నేను అలా ట్రై చేస్తున్నాను, మీరు కూడా అలా ట్రై చేయమని కోరుకుంటున్నానండి. ఓకే అండి, కారపొడి చూశారు కదా, ఇలా స్టోర్ చేసి పెట్టుకోండి. మీకు ఒకవేళ బయట ఉండదు అనుకుంటే చక్కగా దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు.